ఇక శేఖర్ అవనితో అక్షయ ప్రసాదం తయారు చేయడానికి వెళ్ళినప్పుడే పాము రావడం ఏంటి, ప్రసాదం నేలపాలైపోవడం ఏంటి అని అంటూ ఉండగా దీని వెనక ఎవరిదో కుట్ర ఉందని అనిపిస్తుంది బావా. మన ఇంట్లో కుట్రలు పన్నగలిగే మనుషులు ఎవరున్నారు, కృష్ణ అన్నయ్య నిహారికలు తప్ప అని శేఖర్ అంటూ ఉంటాడు. ఇక వాళ్ళిద్దరూ అలా మాట్లాడుకుంటూ ఉండగా అంతలో కిట్టు వచ్చి వాళ్ళ మాటలు విని, ఏంట్రా మమ్మల్ని అనుమానిస్తున్నావా, అదంతా మేమే చేసామని అంటున్నావా, నువ్వు అనుమానించడానికి ఏదైనా ఆధారం ఉందా, ఉంటే మాట్లాడు, లేదంటే నోరు మూసుకో అని కిట్టు అరుస్తూ ఉంటాడు. ఈ ఇంట్లో ప్రమాదకరమైన పనులు చేయగలిగేది మీరే కదా బావా, ఆధారం ఉందా అని మమ్మల్ని అడుగుతున్నావు, మరి నా కూతురు మీద నింద వేశారు, దానికి ఏదైనా ఆధారం ఉందా, ఉంటే చూపించండి, ఉంటే మాట్లాడుకుందాం అని అవని అడుగుతూ ఉండగా అక్షయ ఏదైనా ప్లాన్ చేసిందో లేక మీరు ఏదైనా ప్లాన్ చేశారో ఎవరికి తెలుసు అని కిట్టు అరుస్తూ ఉండగా అంతలో నిహారిక వచ్చి, కృష్ణ ఏమైంది, ఎందుకు గొడవ పడుతున్నావు అని అడుగుతూ ఉంటుంది. చూడు బంగారం, మన హ్యాండ్ ఏదైనా ఉందా అన్నట్లు మాట్లాడుతున్నారు అని కిట్టు చెప్తూ ఉండగా మనల్ని అనుకుంటే మాత్రం అయిపోతుందా ఏంటి, నువ్వు ఇలారా అని నిహారిక కిట్టు చేపట్టుకుని తీసుకుని వెళ్తూ ఉంటుంది. ఇక దాంతో అవని, బావా వీళ్ళే ఏదో చేశారు బావా, వీళ్ళ మీద ఒక్కనేసి ఉంచాలి అని అవని అంటూ ఉంటుంది. ఇక నిహారిక కిట్టుని బయటకు తీసుకుని వెళ్ళి, కృష్ణ ఈ సమయంలో వాళ్ళతో గొడవ పెట్టుకుంటావేంటి అని అడుగుతుంటుంది. అలా దబాయించకపోతే మన మీద ఉన్న అనుమానం పెరిగిపోతుంది, అప్పుడు వాళ్ళు ఆధారాల కోసం నిజాలు తవ్వటం మొదలు పెడతారు, అప్పుడు దొరికిపోతాం కదా అని అంటూ ఉంటాడు. నుంచి నేను ఏం ఆలోచిస్తున్నానంటే మనం అక్షయ్ కట్టిన తాయితూ ఏమైందా అని నిహారిక అంటుంది. అవును కదా, మనం ఆ విషయమే మర్చిపోయాం అని కిట్టు అంటూ ఉండగా అంతలో శౌరి వస్తుంది. బంగారం నిన్ను రెస్ట్ తీసుకోమని చెప్పాను కదమ్మా, ఎందుకు వచ్చావు అని అడుగుతుంటాడు. జరిగింది గుర్తుకు వచ్చి భయం వేస్తుంది కృష్ణ అని చెప్తూ ఉండగా, అవునా అయితే ఒంటరిగా ఉండొద్దు, మా దగ్గరే ఉందులే అని కిట్టు చెప్తూ ఉండగా, కృష్ణ నీకు ఒక విషయం చెప్పాలి, ఆ అక్షయ ప్రసాదం తయారు చేయకుండా మీరు ఏ ప్లాన్ చేయట్లేదని ఎలాగైనా నేను చెడగొడదామని తన దగ్గరికి వెళ్తూ ఉండగా ఏం జరిగిందంటే అని చెప్పేసి అంటూ ఇక శౌర్య ఆ రోజు తాయెత్తు ఎలా కట్టుకుందో స్టోరీ మొత్తం కూడా కిట్టు నిహారికి చెప్తూ ఉంటుంది. అది విని ఇద్దరు షాక్ అవుతూ అవునా అని అడుగుతూ ఉండగా, నాకు దొరికింది పాముది అయి ఉంటుందా కృష్ణ అని అడుగుతూ ఉంటుంది. అబ్బే అలా అయ్యి ఏముండదమ్మా, ఇది ఎవరికి చెప్పొద్దే, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో, నేను అమ్మ తర్వాత వస్తాంలే అని చెప్తూ ఉంటాడు. సరే కృష్ణ నేను వెళ్ళి రెస్ట్ తీసుకుంటాను అని చెప్పేసి శౌర్య వెళ్ళగానే అదనమాట విషయం, మనం తీసుకున్న గుంటలో మనమే పడ్డట్టయింది, ప్లాన్ అంతా రివర్స్ అయిందిగా అని కిట్టు అంటాడు. మనం కట్టిన తాయెత్తు ఓడిపోవడం వల్ల శౌరికి రివర్స్ అయింది, ఆ అక్షయ్ని ఏం చేయలేమా అని కిట్టు అడుగుతుండగా చేయలేమని చేతులెత్తి అలాగే ఉండలేం, ఆ అవని మీద అత్తయ్యకున్న అనుమానం ఏంటో తెలుసుకుని ఆ ఆయుధాన్ని వాడుకుందాం అని నిహారిక చెప్తూ ఉండగా, ఇంతకీ ఆ అనుమానాలు ఏంటో ఏంటో అని కిట్టు అంటూ ఉంటాడు. ఇక అంతలో వేదవతి అక్షయ ప్రసాదం చేయలేకపోయింది, ఇప్పుడు ఏమంటారండి, అక్షయకి మహిమలు ఉన్నాయంటారా, అక్షయ మన వంశానికి సంబంధించిన అమ్మాయి అంటారా, నేను అనుమానించిన దాంట్లో తప్పుందా చెప్పండి అని వేదవతి అడుగుతూ ఉండగా, ఏదో వితండవాదం చేసినట్టు మాట్లాడుతున్నావు తప్ప నువ్వు మాట్లాడుతున్న దాంట్లో ఏమైనా అర్థముందా, అక్షయ ప్రసాదం చేయలేకపోయిందని నువ్వు ఎలా అంటావు, శౌరికి పాము కట్టేసిన హడావుడిలో ప్రసాదం నేలపాలైపోయింది. అలా జరగకపోయింటే పూర్తి చేయగలిగేది కదా, అందులో అక్షయ్ తప్పేముంది అని ప్రసాదరావు అడుగుతుండగా ఇంకా మీరు వాళ్ళనే సపోర్ట్ చేస్తున్నారా అని వేదవతి అడుగుతూ ఉంటుంది. నువ్వు తొందరపడి ఒక నిర్ణయానికి రావద్దు అంటున్నాను. అక్షయ్ చేయాల్సిన పని వాయిదా పడింది తప్ప కాలేదు అని డిక్లేర్ చేయలేదు అని అంటూ ఉంటాడు. మీరు ఎన్నైనా చెప్పండి, అవనికి సత్యకు మధ్య ఏదో సంబంధం ఉందని నాకు ఇప్పటికీ అనుమానంగానే ఉంది. బలమైన ఆధారంతో బయటపడతాను అని చెప్పేసి ఇక వేదవతి కారులో వెళ్తూ కూడా ప్రభావతి సత్య గురించి అవని గురించి చెప్పిన మాటలు తలుచుకుంటూ సత్య ప్రేమించింది వేరే అవనినని సునాయాసనంగా మాట మార్చిన తల్లి, పెళ్లి కాకుండా పెళ్ళయింది అని చెప్పిన కొడుకు, ఇద్దరు చాలా గొప్ప. ఆ సత్యగాడు మీద చిన్న మచ్చ కూడా లేదని నా భర్త ఎంక్వైరీ చేసి మరీ చెప్పాడు. వాడికి అవనికి మధ్య ఉన్న సంబంధం గురించి పూర్తిగా తెలుసుకున్న తర్వాత అందరి ముందు వాళ్ళ గురించి మాట్లాడతాను, అవనిని ఇంటి నుంచి బయటికి గెంటేస్తాను అని అనుకుంటూ వేదవతి తనలో తను మాట్లాడుకుంటూ ఉండగానే కారు తను వెళ్లాల్సిన ప్లేస్ కు వస్తుంది. వేదవతి వెళ్ళింది ఎక్కడికో కాదు, సత్య ఇంటికి. కారు దిగి వేదవతి లోపలికి వెళ్తూ ఉంటుంది. అందులో సత్య ప్రభావతితో, అమ్మా నా రూమ్ లో ఉండాల్సిన అవని ఫోటో ఏది అని అడుగుతూ ఉండగానే వేదవతి గుమ్మం వరకు వచ్చి ఆ మాట విని షాక్ అవుతూ చూస్తూ ఉంటుంది. ఇక ప్రభావతి మాత్రం తీసింది నేరమైతే నువ్వు లాయరు కదా, నాకు శిక్ష పడేలా చేయరా, ఇక నుంచి నువ్వు గదుల్లోంచి గోడల మీద నుంచి మనసులోంచి తీసేయాల్సి వచ్చా, లేదంటే మరో ఇంట్లో కాపురం చేసుకుంటున్న ఆడపిల్ల జీవితం నాశనం అయిపోతుంది అని ప్రభావతి చెప్తూ తీసేయలేనమ్మా, ఎందుకంటే అవని అంటే నాకు ఇంకా ఇష్టం, ప్రేమ, అభిమానం ఉన్నాయి. అవని నేను చదువుకున్న రోజుల్లో నా మనసులో మొట్టమొదట పుట్టింది ఆశయం కాదు, అవని మీద ప్రేమ అని సత్య చెప్తూ ఉండగా, నేను వేదవతి గారింటికి వ్రతానికి వెళ్ళినప్పుడు అబద్ధం చెప్పి తప్పించుకున్నాను, కానీ ఆవిడలో అయితే మీ ఇద్దరి మధ్య ఏదో ఉండకూడని సంబంధం ఉందని ఆవిడకి అనుమానం ఉందిరా అని ప్రభావతి చెప్తూ ఉంటుంది. ఆవిడ అనుకోవడం ఏంటమ్మా, నేనే చెప్తున్నాను కదా, అవని అంటే నాకు ఇప్పటికీ ఒక ఆరాధన ఉంది అని సత్య అంటాడు. ఇక వేదవతి ఆ మాటలన్నీ విని చాలా కోపంతో రగిలిపోతూ ఇద్దరు ముందుకు వెళ్లి ఇద్దరిని చెప్పు తీసుకుని కొడతాను అని లోపలికి వెళ్ళబోయి కూడా నేను వెళ్ళి అడిగితే ఇద్దరు మాటలు మార్చేస్తారు, వీళ్ళ మాటల్ని మొబైల్లో రికార్డ్ చేస్తే బాగుండేది, అది బలమైన ఆధారం అయి ఉండేది అని అనుకుంటూ ఇక వేదవతి బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక సత్య, అమ్మ ప్లీజ్ ముందు ఆ ఫోటో ఇవ్వమ్మా అని గట్టిగా అడగటంతో ఇక ప్రభావతి తప్పక అవని ఫోటో తీసుకొచ్చి ఇస్తుంది. ఇక సత్య అవని ఫోటో చూస్తూ గతాన్ని తలుచుకుంటూ సంతోషపడుతూ ఉండగా, నీకు తప్పు అనిపించట్లేదా సత్య అని ప్రభావతి అడుగుతుంటుంది. నీకు ఇదివరకు చెప్పాను, అవని శేఖర్ భార్య అని తెలిసిన తర్వాత నా అభిప్రాయాలు ఉద్దేశాలు మారిపోయాయి అని. ఇప్పుడు నేను అవనిని ప్రేమించట్లేదు, కేవలం ఆరాధిస్తున్నాను అని. ఇప్పుడు మాది స్నేహబంధం మాత్రమే. ఇప్పటికి నాకు అవని మీద ఏ ఉద్దేశం లేదమ్మా, అందులో నేను ప్రేమించిన విషయం అవనికి తెలియదు కదా, అందులో ప్రాబ్లం ఏముంది అని చెప్పేసి అంటూ ఇక ఫోటో తీసుకొని సత్య లోపలికి వెళ్తూ ఉండగా, నువ్వేమో ఆరాధన అంటున్నావు, ఆ వేదవతి గారేమో ఆధారం కోసం చూస్తుంది, మీ ఇద్దరి మధ్య అవనికి ఏం కాకుండా ఉంటే అదే సంతోషం అని ప్రభావతి అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు అక్షయ స్కూల్ నుంచి ఇంటికి వెళ్లి నాకు అన్ని సబ్జెక్టులో 100కి 100 మార్కులు వచ్చాయని ముందు అమ్మా నాన్నకి చెప్పాలి, తర్వాత ప్రోగ్రెస్ రిపోర్ట్ ని అందరికీ చూపించాలి అని తన బ్యాగ్ అక్కడ పెట్టేసి వాళ్ళ అమ్మా నాన్న కోసం లోపలికి వెళ్తూ ఉంటుంది. అంతలో శౌర్య వచ్చి అక్షయ బ్యాగ్ లో ఉన్న ప్రోగ్రెస్ రిపోర్ట్ చూసి అందులో మార్కులు చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అన్ని విషయాల్లోనూ నేను తక్కువ, అక్షయ ఎక్కువైపోయింది. ఇప్పుడు మార్కుల విషయంలోనూ అదే జరిగింది. దీన్ని అందరూ చూసారంటే దానికేమో అభినందనల వర్షం, నాకేమో అవమానాల వర్షం. అలా జరగకూడదు అని కుళ్ళుతో శౌర్య ఆ ప్రోగ్రెస్ రిపోర్ట్ ని ముక్కలు ముక్కలు చేసి కిటికీలోంచి కిందకి విసిరేసి, అక్షయ ఇప్పుడు నీ మార్కులు గాలికి కొట్టుకుపోతున్నాయిలే అని అనుకుంటూ ఉంటుంది. అందులో కిట్టు వాళ్ళు లోపలికి వచ్చి, బంగారం అక్షయ స్కూల్ నుంచి వచ్చేస్తుంది, మరి మన బంగారం రాలేదేంటి అని కిట్టు అడుగుతూ ఉండగానే శౌర్య అక్కడికి వస్తుంది. అంతలో లావణ్య, ఏమే ఈ రోజు ప్రోగ్రెస్ రిపోర్టు ఇచ్చుంటారు కదా, ఏది చూపించు అని లావణ్య అడుగుతుండగా పెద్దరాజు వచ్చి ఎన్నొచ్చుంటాయి, అన్ని సున్నాలేగా అని అడుగుతుండగా శౌరికి నువ్వు అనుకున్నట్లు కాదులే, మంచి మార్కులే వచ్చుంటాయి అని వసంత అంటూ ఉంటుంది. ఇక ఈ లోపు వేదవతి అవని సత్యాల గురించి ఎలా బయట పెట్టాలి అని అనుకుంటూ లోపలికి వస్తూ ఉంటుంది. ఇక శౌర్య రిపోర్ట్ తీసి కూడా చూసుకుంటూ ఉండగా ఇవ్వవే అని లావణ్య అడుగుతుండగా పెద్దమ్మ మరి మరి అని నసుకుతూ ఉంటుంది. ఎందుకు భయపడతావు, ఇవ్వు అని నిహారిక చెప్పడంతో ఇక శౌర్య లావణ్య చేతికి రిపోర్ట్ ఇస్తుంది. అంతలో వేదవతి రావడంతో అత్తయ్య గారు మంచి సమయానికి వచ్చారు, మనవరాలు మార్కులు విని ఆనందించండి, నువ్వు పైకి చదువు లావణ్య అని పెద్దరాజు చెప్తూ ఉంటాడు. అదే సమయానికి అక్షయ, అవని, శ్రీకర్, ప్రసాదరావు కూడా అక్కడికి వస్తారు. ఇక లావణ్య శౌర్య మార్కులు పైకి చదివి వినిపిస్తూ ఉంటుంది. అన్నిట్లోనూ తక్కువ రావడంతో తెలుగులో పద్యాలు రావు, ఇంగ్లీష్ లో బాగా వచ్చు, లెక్కల్లో మనకి వేరే లెక్కలు వచ్చు కానీ అసలైన లెక్కలు రావు, ఇంటి పనులు నేర్పించడం బెటర్ అని పెద్దరాజు వెటకారం చేస్తూ ఉంటాడు. అబ్బా బావా ఇక నువ్వు ఆపు, నా కూతురు గురించి తక్కువగా మాట్లాడుకో అని కిట్టు అంటూ ఉండగా ఎక్కువ మార్కులు వచ్చింటే తక్కువ చేస్తే ఎందుకు మాట్లాడతారు అని శేఖర్ అంటాడు. అవేం తక్కువ మార్కులు కాదు, అయినా పాస్ అవ్వాల్సి మంచి మార్కులు రావటంలో కాదు గుణంలో అని వేదవతి అంటుంది. ప్రసాదరావు కంగర శౌర్య ఇంకా మంచి మంచి మార్కులు తెచ్చుకోవాలి అని ప్రోత్సహిస్తూ ఉంటాడు. ఇక వేదవతి కూడా నువ్వేం ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదమ్మా అని వేదవతి చెప్తూ ఉండగా అక్షయ్కి ఎన్ని మార్కులు వచ్చాయేంటి అని లావణ్య అడుగుతుండగా ప్రతి సబ్జెక్ట్ లోనూ 100కి 100 వచ్చాయి అని అవని సంతోషంగా చెప్తూ ఉండగా మేము నమ్మాలా అని నిహారిక అడుగుతూ ఉంటుంది. ప్రోగ్రెస్ కార్డు చూపించమ్మా అని అవని చెప్పగానే వెంటనే అక్షయ తన బ్యాగ్ లో వెతుకుతూ ఉంటుంది. ఏమైందమ్మా అని అవని అడగగానే ప్రోగ్రెస్ కార్డు కనిపించట్లేదమ్మా అని చెప్పడంతో అవని కూడా వెతుకుతూ ఉంటుంది. ఇక పెద్దరాజు తమరి చేతివాటమేనా అని అడుగుతూ ఉంటాడు. బావా నువ్వు మర్యాదగా మాట్లాడు, నా కూతురికి అలాంటి అవసరం ఏంటి అని కిట్టు అడుగుతూ ఉంటాడు. శౌరికి తప్ప అలాంటి అవసరం ఎవరికి లేదు అని అవని అంటుంది. చిన్న పిల్లని అలా ఎలా అంటావు అని నిహారిక అడుగుతుంటుంది. మీతో కూడి చెడిందిగా అని అవని అరుస్తూ ఉంటుంది. అదే సమయానికి చింటూ వచ్చి excuse me, Akshaya progress report నా దగ్గర ఉంది అని చెప్పేసి అంటూ చింటూ వెనక తిరగానే తన వీపు మీద ముక్కలన్నీ కూడా అతికించి ఉంటాయి. అది చూసి అందరూ ఆశ్చర్యపోతూ ఉంటారు. శౌరి మాత్రం షాక్ అవుతూ ఉంటుంది. ఎవరో చించి బయటపడేస్తున్నట్టున్నారు, అందుకే ఇలా అతికించుకొని వచ్చాను అని చెప్తూ ఉంటాడు. నువ్వు సూపర్ చిక్కకు అని పెద్దరాజు మెచ్చుకుంటూ ఉండగా thank you పెద్దంకుల్ అని అంటూ ఉండగా అలాగే ఉండు అని చెప్పేసి ఇక పెద్దరాజు మార్కులు పైకి చదువుతూ ఉంటాడు. అన్నిట్లోనూ 100 100 అని చదువుతూ ఉండగా ఇంకా ఆపు మాకు వినపడుతుందిలే అని కిట్టు చిరాకు పడుతూ ఉండగా, సాక్షాత్తు అక్షయ చదువుల సరస్వతే అని పెద్దరాజు మెచ్చుకుంటూ ఉంటాడు. నా కూతురు మొదటి ర్యాంకు తెచ్చుకుంది అని కుళ్ళిపోతనంతో చించేసావా శౌర్య, తప్పు కదా అని అవని అడుగుతుండగా, తప్పుల గురించి మాట్లాడే అర్హత నీకు ఎక్కడుంది అని వేదవతి అంటుంది. ఎందుకు లేదు అని అవని అడగగానే, నీకు లేదు అదంతే అని వేదవతి అంటుంది. అడ్డంగా మాట్లాడకండి అత్తయ్య, ఆధారాలతో మాట్లాడండి అని అవని అడుగుతుండగా, దాని గురించే ఎదురు చూస్తున్నాను అని వేదవతి మాట్లాడుతూ ఉండగా, ఇక ప్రసాదరావు, వేద నీకు ఇదివరకే చెప్పాను, నువ్వు అనవసరమైన అపార్థాలతో మనసు పాడు చేసుకోవద్దని అని ప్రసాదరావు అరుస్తూ ఉంటాడు. ఇక లావణ్య, కొందరు బయటికి ఒకలాగా కనబడతారు కానీ ఒరిజినాలిటీ మాత్రం వేరేలా ఉంటుంది అని లావణ్య అనగానే, సరైన మాట అన్నావు అక్క అని నిహారిక అంటుంది. నోటికొచ్చినట్టు మాట్లాడకండి అని అవని అరుస్తుండగా, ఇక శ్రీకర్, అవని ఇప్పుడు వీళ్ళతో గొడవ పట్టడం కన్నా అక్షయ మంచి మార్కులు తెచ్చుకుంది కాబట్టి ఏదైనా స్వీట్ చేసి అక్షయ నోరు తీపి చేయడం మంచిది అని శ్రీకర్ చెప్తూ ఉండగా అవని సరేనంటుంది. ఇంట్లో అటువంటివి చేయకండి, శౌర్య బాధపడుతుంది అని వేదవతి చెప్తూ ఉండగా, మంచి మార్కులు తెచ్చుకున్న మనవరాల్ని అభినందించడానికి మనసు రావట్లేదు అత్తయ్య, అదే కాక తప్పు చేసిన శౌర్యని మీరు ఎలా వెనకేసుకుని రాగలుగుతున్నారు అని అవని అడుగుతుంటుంది. మార్కులు చీటీ చింపేయడమే పెద్ద తప్పు అయితే అంతకు మించి పెద్ద పెద్ద తప్పులు చేసే వాళ్ళని ఏమనాలి అని అడిగేసి ఇక వేదవతి లోపలికి వెళ్తూ ఉండగా అవని షాక్ అవుతూ ఉంటుంది. ఇక అక్షయ ఇంటికి ఎంతో సంతోషంగా వచ్చాను, ఇలా అవుతుంది అని అనుకోలేదు అని అనడంతో, నీ సంతోషాన్ని మనం రెస్టారెంట్ లో సెలబ్రేట్ చేసుకున్నాం, వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకునిరా అని అక్షయ్ తీసుకుని శ్రీకర్ అవని లోపలికి వెళ్తూ ఉండగా, అక్షయని ఓడించడానికి ఇది పద్ధతి కాదు శౌర్య అని చెప్తూ ఉండగా, మంచి మాట అన్నావు అని చెప్పేసి ఇక చింటూని తీసుకుని పెద్దరాజు వెళ్తూ ఉంటాడు. ఇక నిహారిక అందరూ వెళ్ళగానే నీ నిర్వాహమేనా అని శౌర్యని అడుగుతూ ఉంటుంది. అవునని తల ఊపుగానే, ప్రోగ్రెస్ కార్డే కాదు చించితే వాళ్ళ బ్రతుకులు చిరిగిపోవాలి అని లావణ్య చెప్తూ ఉంటుంది. ఇక అంతలో అవని శ్రీకర్ అక్షయాన్ని తీసుకుని రెస్టారెంట్ కు వెళ్తారు.